ఖమ్మంలో IT park పెట్టిన తర్వాత కరీంనగర్ పార్కు గురించి అడగవద్దనే మార్క్ఫెడ్ స్థలంలో హరితహారం కార్యక్రమాన్ని చేపట్టారని మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. IT park కోసం 25 కోట్లు మంజూరైతే ఉత్తర్వులు చూపించాలని డిమాండ్ చేశారు.
తాను సాక్ష్యాలతోనే ఆరోపణ చేస్తానే తప్ప అసత్య ప్రచారం చేయనని మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్ మార్క్ఫెడ్ హనుమాన్ ఆలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కరీంనగర్లోని మార్క్ఫెడ్ సంస్థకు చెందిన స్థలాన్ని IT park కోసం కేటాయించినట్టుగా గతంలో అధికారులు ఇచ్చిన ఆదేశాల కాపీలను మీడియాకు విడుదల చేశారు. అయితే ఖమ్మంలో IT పార్కుకు శంకుస్థాపన చేసినప్పుడు కరీంనగర్ IT park ఏమైందని ప్రశ్నించినందుకు ఇక్కడి IT పార్కుకు 25 కోట్ల రూపాయలు కేటాయించినట్లు చెప్పారని, అయితే నిధులు విడుదల అయినట్టు ఉత్తర్వులు చూపించాలని పొన్నం డిమాండ్ చేశారు.
మార్క్ఫెడ్లో ఇప్పుడు చూపెట్టినటువంటి స్థలంలో 10 ఎకరాల్లో IT park ఏర్పాటు చేయడానికి స్థలాన్ని కేటాయిస్తూ ఇది IT డిపార్ట్మెంట్కు హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పి ఆనాడు ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి అధికారం, ఆదేశం. ఈ మధ్యకాలంలో ఖమ్మంలో IT park పెట్టిన తర్వాత కరీంనగర్ IT park ఏమైందని కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగినాం. భవిష్యత్తులో అడిగే అవకాశం కూడా లేకుండా ఉండే విధంగా వీళ్ళు ఊరికే IT park గురించి అడుగుతారా అనేటువంటి కక్ష సాధింపుతోట, లేకపోతే ఉద్దేశం ఏదైనా ఒక హరితహారం పేరు మీద ఈరోజు IT పార్కుకు ప్రతిపాదించిన స్థలంలో చెట్లు నాటుతా ఉన్నారు. కరీంనగర్ ప్రజలను గమనించమని కోరుతాను. IT park ఎత్తుకెళ్ళినట్టేనా? చెట్లు నాటడానికి ఎవరు వ్యతిరేకం కాదు. ఒకవేళ చెట్లు ఇక్కడ సిటీ సెంటర్లో బైపాస్కు దగ్గరగా ఉండి IT పార్కుకు అన్ని విధాల అనుగుణంగా ఉన్నటువంటి స్థలాన్ని కాదని ఇంకెక్కడన్నా స్థలం కేటాయిస్తే ఆ పేపర్ను రేపొద్దున రియాక్ట్ అయ్యే టీఆర్ఎస్ నాయకులను ఊరికే ఓవరాల్గా కాకుండా మీరు గతంలో చెప్పినట్టుగా 25 కోట్లు రిలీజ్ అయినటువంటి అంశాన్ని కానీ ఈ ప్రతిపాదిత IT park స్థలాన్ని మార్చేటువంటి IT park స్థలం యొక్క పేపర్లను పత్రికలు విడుదల చేయండి తప్ప వట్టిగా ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తే దయచేసి మీరు కూడా ప్రశ్నించమని సందర్భంగా కోరుతా ఉన్నా.
మరోవైపు ప్రభుత్వం ప్రతిపక్షాలపై కుట్రపూరితంగా వ్యవహరిస్తోందని పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. వరంగల్లో టీఆర్ఎస్ కార్పొరేటర్ మురళీ హత్య కేసులో A4 నిందితునిగా వరంగల్ జిల్లా అధ్యక్షుడు నాయిని రాజేందర్ రెడ్డి పేరు చెప్పడం వెనుక కాంగ్రెస్ పార్టీపై బురదజల్లే ప్రయత్నం చేస్తోందని అన్నారు. ఒకవేళ రాజేందర్ రెడ్డికి హత్యతో సంబంధం ఉన్నట్టయితే కేసు పెట్టడం తప్పు కాదని, అయితే అతని ప్రమేయం లేకున్నా కేసులో ఇరికించడం మాత్రం సబబు కాదన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో నాన్ బోర్డర్స్ ను పంపించేందుకు ప్రభుత్వం కుట్ర పన్నుతోందని అన్నారు. ఉస్మానియా శతాబ్ది ఉత్సవాల సందర్భంగా సీఎం కేసీఆర్ ప్రసంగాన్ని విద్యార్థులు అడ్డుకున్నారన్న అక్కస్తోనే నాన్ బోర్డర్ అంశాన్ని తెరపైకి తీసుకువచ్చి ఫిర్యాదులు లేకున్నా సుమోటోగా ప్రభుత్వమే పోలీసులను మోహరింపజేసిందని పొన్నం ఆరోపించారు. చట్టాన్ని ఉల్లంఘిస్తే రాబోయే ప్రభుత్వాలు కూడా ఇదే పద్ధతితో వ్యవహరిస్తాయన్న విషయం సర్కార్ గుర్తుపెట్టుకోవాలని పొన్నం హెచ్చరించారు.
వరంగల్లో అక్కడ ఒక కార్పొరేటర్ హత్య జరిగింది. హత్య చేసినటువంటి వాళ్ళు కేరింతలు కొడుతూ లొంగిపోయారు. కారణం చూపెట్టారు, 25 సంవత్సరాల కింద వాళ్ళ తండ్రిని చంపినందుకు చంపుతున్నామని. ఆ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుని పేరును కొత్తగా A4గా పెడుతున్నట్టుగా పత్రికల్లో వస్తూ ఉంది. అకారణంగా ఇరికిచ్చే ఉద్దేశంతో నిజంగా ఆయనకి ఏమాత్రం సంబంధం ఉన్నా తప్పకుండా శిక్షించండి. కానీ ఈ మధ్యకాలంలో ఆ జిల్లాలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారని, టీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా ఉండడం వల్ల ఈయన దెబ్బ కొడితే పార్టీకి అప్రతిష్ట కలుగుతుంది అనేటువంటి ఏకైక కారణంతో ఎటువంటి ఆధారాలు లేకుండా A4గా పెడతా ఉన్నారు. మాకే అభ్యంతరం లేదు, ఎవరి మీదైనా చట్టానికి ఎవరు కూడా అతిథులు కాదు. బోర్డర్స్ నాన్ బోర్డర్స్ ఇష్యూ లోపల పోలీసులను రంగంలోకి దించి లైట్లు కట్ చేసి నీళ్లు కట్ చేసి నువ్వు ఉద్యోగ అవకాశాలు ఇచ్చి ఒకవేళ నోటిఫికేషన్లు వేస్తే పరీక్షలు రాసి వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులు మారుతుండ్రి. నీ ప్రభుత్వ అసమర్థత కారణంగానే వాళ్ళు ఈరోజు నిరుద్యోగులుగా ఉద్యోగ అవకాశాల కొరకు ప్రిపేర్ అవుతూ ఆ హాస్టల్లో వసతి తీసుకుంటా ఉన్నారు, భోజనం బయట చేస్తూ ఉన్నారు. ఇది ఇప్పుడు ఆనవాయితీగా 50 సంవత్సరాలు నడుస్తుంది. కొత్త వాళ్ళు వస్తారు, పాత వాళ్ళు పోతుంటారు, ఉద్యోగాలు వస్తాయి, సెటిల్మెంట్ అవుతుంటారు, ఎక్కడో అక్కడ వెళ్ళిపోతుంటారు. కానీ ఇప్పుడే ప్రభుత్వం ఇంత నిర్బంధంగా ఇటువంటి వ్యవహారం చేస్తున్నటువంటి పరిస్థితిని మంచిది కాదని సందర్భంగా కోరుతూ.